అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండు రాత్రి పన్నెండు గంటలు. ప్రపంచమంతా కూడా గాఢమైన నిద్రలో ఉంది. కానీ భోపాల్లో మాత్రం భోపాల్ నగరం అతి దారుణమైన పాయిజన్ గ్యాస్ లీక్ అయింది. సో దానివల్ల అప్పటి వరకు ప్రశాంతంగా నిద్రపోతున్న వారంతా ఒక్కసారిగా ఊపిరాడక నిద్ర నుంచి లేచారు. ఈ పాయిజనస్ గ్యాస్ వల్ల కళ్ళంతా మంట, ఒకటే దగ్గు, ఊపిరాడక కిటికీలు తలుపులు తెరిస్తే గాలి నిండా విషం మాత్రమే ఉంది. ఎవరికీ ఊపిరాడడం లేదు. దీంతో ఏం చేయాలో తెలియక ప్రజలంతా భయంతో రోడ్లపైకి పరుగులు తీయడం మొదలుపెట్టారు. అలా పరిగెడుతూనే చాలామంది దారి మధ్యలోనే పడిపోతున్నారు. కొంతమంది ఎలాగోలా హాస్పిటల్కి చేరుకుంటే డాక్టర్స్కి ఎవరికి ఏ మెడిసిన్ ఇవ్వాలో వాళ్ళకి అర్థం కావటం లేదు. ప్రజలంతా కూడా పక్షుల్లా నేల కూలిపోతున్నారు. అండ్ ఊరంతా కూడా అల్లకల్లోలమైన సిచ్యువేషన్. అసలు ఎంతమంది చనిపోతున్నారన్న లెక్క కూడా లేదు. అయితే గవర్నమెంట్ మూడు వేలంటే ఈ దారుణాన్ని కల్లారా చూసిన వాళ్ళు ఏకంగా ముప్పై వేల మంది అంటున్నారు. వరల్డ్ వరస్ట్ ఇండస్ట్రియల్ డిజాస్టర్గా చెప్పుకునే ఈ భోపాల్ గ్యాస్ tragedy ఎలా జరిగింది, అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగింది, అండ్ ఈ ట్రాజెడీకి కారణం ఎవరు అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూసేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీలైతే ఒక లైక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ముందు అసలు భోపాల్లో ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తెలుసుకుందాం. భోపాల్లో ఉన్న యూనియన్ కార్బైడ్ ఇండియా లిమిటెడ్ అనే పురుగుల మందులను మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఒక కంపెనీలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండు రాత్రి పదకొండు గంటలకి అక్కడ పనిచేసే వర్కర్స్కి ఎంఐసి గ్యాస్ లీక్ అవుతుందేమోనన్న అనుమానం వచ్చింది. అయితే అప్పటికి టీ బ్రేక్ కావడంతో తర్వాత వచ్చి చెక్ చేసుకోవచ్చులని వాళ్ళు టీ బ్రేక్కి వెళ్ళిపోయారు. ఇక అలా వెళ్ళి పన్నెండు నలభై ఐదుకు మళ్ళీ వాళ్ళు వచ్చే సమయానికి ఈ ఎంఐసిని స్టోర్ చేసిన మూడు ట్యాంకుల్లో ఒక ట్యాంక్ ప్రెజర్ ఇండికేటర్స్ చూపించాల్సిన ప్రెజర్ కన్నా ఎక్కువ చూపించడాన్ని వర్కర్స్ గమనించారు. అసలు ఎందుకు అలా ప్రెజర్ పెరుగుతుందో అక్కడ ఉన్న వర్కర్స్కి అర్థం కాలేదు. ఇక కొంత సమయానికి ఈ ఎంఐసి లీక్ అవ్వడం చాలా ఎక్కువైందన్నమాట. సో అలా కొన్ని గంటల్లోనే ఈ గ్యాస్ అనేది భోపాల్ మొత్తం వ్యాపించింది. ఈ గ్యాస్ని పీల్చిన ప్రజలకు ఊపిరాడక వాంతులు చేసుకుని చాలామంది చనిపోతున్నారు. ఇక మూగజీవుల పరిస్థితి ఇంకా దారుణం. కొంతమంది అయితే కిలోమీటర్లు కిలోమీటర్లు పరిగెత్తి వేరే ఊర్లు చేరుకుంటే మరి కొంతమంది పక్కనే ఉన్న రైల్వే స్టేషన్కి పరుగులు పెట్టారు. అయితే ఆ రైల్వే స్టేషన్లో ఆ రోజు రాత్రి జరిగిన సంఘటనల ఆధారంగా the railway man అనే సిరీస్ని నెట్ఫ్లిక్స్లో రిలీజ్ చేశారనమాట. మీలో ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ ఆ సమయంలో భోపాల్లో రెండే రెండు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉండేవి. ఈ హాస్పిటల్స్లో కూడా పన్నెండు వందల బెడ్స్ మాత్రమే ఉండేది. కానీ ఒకేసారి ముప్పై వేల మంది హాస్పిటల్కి పరుగులు పెడుతూ రావడంతో అక్కడ ఏం జరుగుతుందో కూడా డాక్టర్స్కి అర్థం కాలేదు. అండ్ అలా వచ్చిన వాళ్ళకు ఏ మెడిసిన్ ఇవ్వాలో కూడా డాక్టర్స్కి అర్థం కాలేదు. ఇక ఒకటి ముప్పైకి పోలీసులకు ఎంఐసి గ్యాస్ లీక్ అయిందన్న ఇన్ఫర్మేషన్ చాలా లేట్గా వచ్చింది. అండ్ ఎప్పుడైతే పోలీసులకి సమాచారం వచ్చిందో వెంటనే హాస్పిటల్కి కాల్ చేసి ఎంఐసి గ్యాస్ వల్ల ఇలా జరుగుతుంది, వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వండి అని వాళ్ళకు చెప్పారనమాట డాక్టర్స్కి. కానీ అప్పటికి చాలా లేట్ అవ్వడంతో ఈ గ్యాస్ వల్ల చనిపోయిన వాళ్ళ సంఖ్య మూడు వేలకు దాటేసింది. అసలు ఈ ఎంఐసి గ్యాస్ అంటే ఏంటి, ఇది ఎలా లీక్ అయింది, అండ్ ఇంత ప్రమాదకరమైన కెమికల్ని మన దేశంలో ఎందుకు తయారు చేస్తున్నారు? యూనియన్ కార్బైడ్ లిమిటెడ్ మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో మొదటిసారి ఇన్వెస్ట్మెంట్ చేసిన ఫారిన్ కంపెనీ లిస్టులలో ఇది కూడా ఒకటి. వందేళ్ల చరిత్ర ఉన్న ఈ కంపెనీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది భోపాల్కి పదహారు కిలోమీటర్ల దూరంలో Union Carbide India Limited U C I L అనే నేమ్తో కంపెనీని స్టార్ట్ చేసింది. ఈ కంపెనీలో fifty nine point nine percent stake అనేది యూనియన్ కార్బైడ్ దగ్గర ఉంటే, ఇక మిగిలిన forty nine point one percent అనేది మన ఇండియన్స్ అండ్ గవర్నమెంట్ దగ్గర అయితే ఉండేది. మీలో చాలా మందికి తెలిసి ఉంటుంది ఎవరెడీ బ్యాటరీస్. సో ఒకప్పుడు ఆ బ్యాటరీస్ని తయారు చేసేది ఈ కంపెనీ అనమాట. ఇక ట్రాజడీ తర్వాత ఈ కంపెనీని కేతాన్స్ కొన్న తర్వాత దీనిని ఎవరెడీ ఇండస్ట్రీస్గా మార్చుకున్నారు. అయితే యూనియన్ కార్బైడ్ బ్యాటరీస్తో పాటు చాలా ప్రొడక్ట్స్ని అయితే తయారు చేసేది. వీటిలో ముఖ్యమైనది పంట పొలాల్లో వాడే పురుగుల మందు కూడా ఒకటి. సో ఇందులో భాగంగా సెవిన్ అనే పురుగుల మందును తయారు చేసేవారు అనమాట వీళ్ళు. ఇక ఆ సమయంలో మన దేశంలో గ్రీన్ రెవల్యూషన్ రావడంతో ఈ పెస్టిసైడ్స్కి ఆ సమయంలో చాలా డిమాండ్ అయితే ఉండేది. అయితే ఈ పురుగుల మందును తయారు చేయడానికి వాళ్ళకు ఒక కెమికల్ అవసరమయ్యేది. అదే ఎంఐసి, మిథైల్ ఐసోసైనేట్. ఈ ఎంఐసి చాలా డేంజరస్ అయిన కెమికల్ అనమాట. అయితే చాలా సంవత్సరాలు వీళ్ళు ఈ కెమికల్ని వేరే దేశాల నుండి ఇంపోర్ట్ చేసుకునేవారు. కానీ పంతొమ్మిది వందల ఎనభైలో ఇలా ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల కంపెనీకి చాలా లాసెస్ వస్తుందని ఈ ఎంఐసిని కూడా వీళ్ళే మన ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం మొదలుపెట్టారు. అండ్ మన గవర్నమెంట్స్ కూడా ఈ కెమికల్ని మన దేశంలో తయారు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. ఇక్కడ గవర్నమెంట్ చేసిన అతిపెద్ద తప్పు ఇదే. సి ఇక్కడ నా ఉద్దేశం కంపెనీ పెట్టుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వడం తప్పని కాదు. గవర్నమెంట్ వేరియస్ కెమికల్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తుంది, కానీ మిగిలిన కెమికల్స్ వేరు, ఈ ఎంఐసి వేరు. ఇలాంటి కెమికల్స్కి అప్రూవల్ ఇచ్చేటప్పుడు సేఫ్టీ ప్రికాషన్స్ కూడా పాటించాలి అండ్ దాన్ని మానిటరింగ్ కూడా చేయాలి గవర్నమెంట్స్. అండ్ ఇలాంటి కెమికల్ ఇండస్ట్రీస్ని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడానికి మానిటరింగ్ ఏజెన్సీలను కూడా పెట్టాలి. అలాగే ఇక్కడ ఏం తయారు చేస్తున్నారు అన్న దాని గురించి చుట్టుపక్కల ప్రజలకి తెలియజేయాలి. కానీ గవర్నమెంట్ వీటన్నిటిని పక్కన పెట్టింది. అండ్ ఇది మాత్రమే కాదు, ఇలా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇలాంటి టైంలో ఎలా తప్పించుకోవాలి, సేఫ్టీ ప్రికాషన్స్ ఏం పాటించాలి అన్న దాని గురించి యూనియన్ కార్బైడ్ వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్కి అండ్ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు తెలియజేయాలి. బట్ ఇలాంటివేమీ అక్కడ జరగలేదు. ఒకవేళ ఈ జాగ్రత్తలన్నీ తీసుకుని ఉంటే ఆ రోజు భోపాల్లో అంత పెద్ద ప్రమాదం జరుగుండేది కాదు. యాక్చువల్గా ఈ యూనియన్ కార్బైడ్ వాళ్ళు ఈ ఎంఐసిని మన దేశంలో తయారు చేసింది సెవిన్ అనే పురుగుల మందును తయారు చేయడానికి కదా. అయితే వీళ్ళు ఈ ఎంఐసిని మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన కొన్ని సంవత్సరాల్లోనే ఈ సెవిన్ని వేరే కంపెనీలు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం మొదలుపెట్టిందనమాట. దీంతో ఈ కంపెనీకి లాసెస్ ఎక్కువ అవడంతో కాంపిటీటర్స్ నుంచి తట్టుకోలేక ఈ సెవిన్ని తయారు చేయడం ఆపేసింది. అయితే ఈ సెవిన్ని తయారు చేయడానికి ఎంఐసి అనే కెమికల్ని వీళ్ళు తయారు చేస్తున్నారు కదా, దీన్ని అలాగే ట్యాంకుల్లో స్టోర్ చేసి పెట్టారు. అయితే ఈ ఎంఐసిని స్టోర్ చేయడానికి ఒక ప్రొసీజర్ అయితే ఉంటుంది. వీళ్ళు స్టోర్ చేసిన ఈ ట్యాంకులు ఏవైతే ఉన్నాయో E six ten, E six eleven, E six nineteen ట్యాంకులు ఏవైతే ఉన్నాయో వీటిలో E six ten, E six eleven ట్యాంకుల్లో sixty percent ఎంఐసిని మాత్రమే స్టోర్ చేయాలి. మిగిలిన ఫార్టీ పర్సెంట్ గ్యాప్లో ప్రెషరైజ్డ్ నైట్రోజన్ గ్యాస్ని ఫిల్ చేయాలన్నమాట.
ఇక్కడ ఈ నైట్రోజన్ గ్యాస్ ఎందుకని మీకు డౌట్ రావచ్చు. ఇది ట్యాంకుల నుండి ఎంఐసిని లీక్ అవ్వకుండా కాపాడుతుంది అనమాట. ఇక మిగిలిన ఈ సిక్స్ నైన్టీన్ ట్యాంక్ ఏదైతే ఉందో దానిని ఎమర్జెన్సీ పర్పస్కి ఖాళీగా ఉంచాలి. అండ్ ఈ ట్యాంక్స్ యొక్క ప్రెషర్ అండ్ టెంపరేచర్ని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడానికి ప్రెషర్ ఇండికేటర్స్ను కూడా పెట్టాలి. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఎంఐసి కెమికల్ ఏదైతే ఉందో ఇది వాటర్తో అస్సలు కలవకూడదు. ఒకవేళ పొరపాటున ఈ ఎంఐసి వాటర్తో కలిస్తే దానికన్నా ప్రమాదకరమైనది ఇంకేమీ ఉండదు. బట్ ఆ రోజు యూనియన్ కార్బైడ్లో అదే జరిగింది. అండ్ ఇంతకు ముందు చెప్పిన సేఫ్టీ మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఏ ఒక్కదాన్ని కూడా ఆ కంపెనీ ఫాలో అవ్వలేదు. And E six ten, E six eleven ట్యాంకుల్లో sixty percent MIC, మిగిలిన ఫార్టీ పర్సెంట్ నైట్రోజన్ గ్యాస్ని ఫిల్ చేయాలని మాట్లాడుకున్నాం కదా. కానీ వీళ్ళు సిక్స్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఎంఐసిని ఆ ట్యాంకులో స్టోర్ చేసి ఉంచారు. అండ్ అలాగే ఎమర్జెన్సీ పర్పస్ కోసం ఉంచిన ఈ సిక్స్ నైన్టీన్ ట్యాంకులో కూడా ఎంఐసిని ఫిల్ చేసి ఉంచారు. ఇక ఎప్పటికప్పుడు ఎంఐసి ట్యాంక్స్ యొక్క టెంపరేచర్ అండ్ ప్రెజర్ని మానిటర్ చేయడానికి ప్రెజర్ ఇండికేటర్స్ని ఫిట్ చేయాలి కదా. వీళ్ళు ప్రెజర్ ఇండికేటర్స్ని ఫిట్ చేశారు. అయితే వీటిని సరిగ్గా మెయింటైన్ చేయకపోవడంతో ఈ ప్రమాదం జరిగే సమయానికి ఈ ప్రెజర్ ఇండికేటర్స్లో ఒకటి సరిగ్గా పనిచేయడం మానేసింది. అండ్ ఎంఐసి నుంచి వచ్చే టాక్సిక్ గ్యాసెస్ని మన్నించి బయటికి పంపించడానికి పైప్ లాంటి దాన్ని పెట్టారు. అయితే ఇది ఎప్పుడు ఆన్లో ఉండాలి. బట్ కానీ వీళ్ళు దీనిని మాన్యువల్గా వర్కర్స్ వెళ్ళి స్విచ్ ఆన్ చేసేటట్లు పెట్టుకున్నారు. అయితే యూనియన్ కార్బైడ్ వాళ్ళు ఇలాంటి ఏ సేఫ్టీ మెజర్స్ని ఫాలో కాకపోవడానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఈ సెవిన్ అనే పురుగుల మందుల ప్రొడక్షన్ని నష్టాలు రావడంతో వీళ్ళు ఆల్రెడీ ఆపేశారు. సో ఈ కంపెనీ నుండి ఎటువంటి ప్రాఫిట్ రాకపోవడంతో వర్క్ ఫోర్స్ను కూడా తగ్గించారు. అండ్ ఏదైనా రిపేర్ ఉంటే కూడా వాటిని అంతగా పట్టించుకోలేదు. ఇలా వీళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క పర్యవసానమే ఆ రోజు భోపాల్లో అంత పెద్ద దారుణానికి దారితీసింది. అండ్ కొన్ని వేల మంది చనిపోవడానికి కూడా కారణమైంది. అయితే ఈ ఇన్సిడెంట్ తర్వాత లిక్విడ్ రూపంలో స్టోర్ చేసిన ఎంఐసి ఎలా గ్యాస్గా మారింది అన్న విషయాన్ని తెలుసుకోవడానికి ఒక ఇన్వెస్టిగేషన్ అయితే చేశారు. అందులో ఏం తెలిసిందంటే, ఆల్రెడీ మీకు చెప్పా ఈ ఎంఐసి వాటర్తో కానీ కలిస్తే గ్యాస్గా మారుతుందని. అయితే కంపెనీలో వర్కర్స్ పైప్స్ని క్లీన్ చేస్తున్నప్పుడు పొరపాటున ఈ సిక్స్ టెన్ ట్యాంక్లోకి వాటర్ వెళ్ళడంతో ట్యాంక్లో ఉన్న లిక్విడ్ ఎంఐసి గ్యాస్గా కన్వర్ట్ అయిందని ఈ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. సో ఓవరాల్గా ఈ నలభై టన్నుల పాయిజనస్ గ్యాస్ వల్ల అప్పటికప్పుడు మూడు వేల మంది చనిపోతే మరికొన్ని రోజులకి ఈ పాయిజనస్ గ్యాస్ ఎఫెక్ట్ వల్ల పదివేల మంది చనిపోయారని గవర్నమెంట్ రిపోర్ట్స్ అయితే చెప్తున్నాయి. బట్ గవర్నమెంట్ చెప్తున్న నెంబర్స్కి రియల్గా చనిపోయిన నెంబర్స్కి అస్సలు సంబంధమే లేదని అక్కడ ప్రజలు చెప్తున్నారు. ఈ ఇన్సిడెంట్ వల్ల ఏకంగా ముప్పై వేల మంది చనిపోయినట్లు వాళ్ళు చెప్తున్నారు. అండ్ ఈ గ్యాస్ వల్ల ఆరు లక్షల మంది హెల్త్ ఎఫెక్ట్ అయినట్లు చెప్తున్నారు అనమాట. కొంతమంది కళ్ళు కనిపించకుండా పోతే మరికొంతమందికి ప్రమాదకరమైన వ్యాధుల బారిన పడాల్సి వచ్చింది. అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు పిల్లలు పుట్టకపోవడం లేక మిస్క్యారేజ్ అయిపోవడం, ఒకవేళ పిల్లలు పుట్టిన వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా పుడుతున్నారన్నమాట.
సో ఈ గ్యాస్ వల్ల ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ తరతరాల వారు ఇప్పటికీ కూడా చాలా డిజీజెస్తో పోరాడుతున్నారు. ప్రపంచంలోనే చాలా దారుణంగా చెప్పుకునే ఈ డిజాస్టర్ తరువాత అంటే ఇన్ని వేల మంది చనిపోయి ఇన్ని లక్షల మంది ఎన్నో జబ్బుల బారిన పడి నరకయాతన అనుభవిస్తున్నారు కదా. యాక్చువల్గా అయితే ఈ కంపెనీ ఓనర్ ఎక్కడుండాలి? జైల్లో ఉండాలి కదా. బట్ అలా జరగలేదు. By the way, company owner గురించి మీకు చెప్పలేదు కదా, అతని పేరే వారన్ ఆండర్సన్. ఇతను యుఎస్ దేశానికి చెందినవాడు అనమాట. అయితే ఇన్సిడెంట్ జరిగిన నెక్స్ట్ డేనే అతను మన ఇండియాకు వచ్చాడు. సో అప్పుడు మన పోలీసులు కూడా అతను అరెస్ట్ చేసి ఒక గెస్ట్ హౌస్లో అయితే పెట్టారు. అయితే ఈ వారన్ ఆండర్సన్ తనకున్న పవర్ని యూజ్ చేసి నెక్స్ట్ డేనే బెయిల్ తీసుకుని గవర్నమెంట్ వెహికల్లో ఢిల్లీకి వెళ్ళి అక్కడి నుంచి తన దేశానికి వెళ్ళిపోయాడు. అయితే వారన్ ఆండర్సన్ ఈ ఇన్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీస్కి కాంపన్సేషన్ అయితే ఇచ్చాడు. బట్ ఈ కాంపన్సేషన్ అనేది చనిపోయిన వాళ్ళకు సమానం అవ్వగలదా? అండ్ ఇప్పటికీ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ని అనుభవిస్తున్నా వాళ్ళకి కాంపన్సేషన్ ఎంతవరకు సరిపోతుంది చెప్పండి?
हमारे बच्चों को भी हमारे बच्चों को भी उसका असर है। हमारे बच्चे भी काम नहीं कर पाते सही से।
कोई कह रहे हमारा पति नहीं है, कोई कह रहे हमारी बीवी नहीं है, कोई कह रहे हमारे बच्चे नहीं है, कोई कह रहे हमारा परिवार पूरा बिछड़ गया।
मरा पड़ा था। लोग आ गए कि अरे भाई गैस निकली है, और लोग पूरा शहर लाश से पट गया।
हमने देखा कि हम जा रहे हैं तो हमारे पेड़ों में इंसान आ रहे थे। अब बीत बीत के हम गिरे तो हम भी।
एक इंसान की मरने की कीमत केवल पच्चीस हजार है क्या मैडम? और जो परिवार में रोज के खत्म हो रहे हैं, बीमारी से खत्म हो रहे हैं, अपंग बच्चे हो रहे हैं, नई नई महिलाओं की, लड़कियों की शादी नहीं होती मैडम। अगर शादी भी कर दो ना तो वो ससुराल वाले कह के भगाते हैं, तू गैस पीड़ित है, तुझे इतने पैसे मिले लेके आ तो तुझे रखेंगे, नहीं तो जा।